వరదరాజులు నువ్వు ఎంతమంది ఇన్ఫార్మర్లు పెట్టినా ఎన్ని తుపాకులు తెచ్చినా బొచ్చు కూడా పేకలేవురా ఇంకోసారి ట్రై చేసావంటే నీ చావు నా చేతిలోనే కర్రీ నా కొడుకు మళ్ళీ తప్పించుకున్నాడు తప్పించుకుంటాడు మా నాన్నను చంపిన ఆ తమ్ముగాడు బ్రతికు ఉండటానికి వీల్లేదు మా నాన్నను రక్షించుకోలేకపోయినందుకు నేను ఎంత బాధపడ్డాను ఆడి తమ్ముని రక్షించుకోలేకపోయినందుకు ఆ ప్రకాశగాడు అంత అంత బాధపడాలి ఎంత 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 కారణం తీసుకోండి డే నీకు డెడ్ సెప్టెంబర్ పదో తారీఖు అది మా నాన్న చనిపోవడానికి ఒక్క రోజు ముందు వెళ్ళే హలో ఏసీపీ వెల్కమ్ టు హైదరాబాద్ ఆ ప్రకాష్ ఎలా ఉంది డ్యూటీలో జాయిన్ అయిన ఫస్ట్ డేనే నేను ఇచ్చిన గిఫ్ట్ చాలా బాగుందిరా కానీ గిఫ్ట్ నాకు ఒకరికొకరు ఇచ్చి పుచ్చుకోవాలిగా నీకు ఇస్తా ఏదో ఒక రోజు మంచి గిఫ్ట్ నాకు ఇవ్వడమే గాని తీసుకునే అలవాటు లేదు నేను ఇస్తాగా అది చూద్దాం రాయ్ లాస్ట్ టైం నేను సిటీలో ఉన్నప్పుడు నువ్వు ఒక ఆకు రౌడీ ఐదు సంవత్సరాల్లో నువ్వు బాగా ఎదిగేవరా గుడ్ నీ డెడికేషన్ నాకు నచ్చిందిరా సలహా ఇప్పుడు నువ్వు ఉన్న పోస్ట్ ఎవడో ట్రాన్స్ఫర్ అయితే రాలేదు మర్డర్ అయితే వచ్చింది అలాగా నీ ప్లేస్ లో ఇంకెవడు రాకుండా చూసుకో థ్యాంక్స్ అన్నా నీ సలహా సపోర్ట్ ఉండగా నాకేంటన్నా ఇక నుంచి పరుగులే పరుగులు

ఏంట్రా టీ మరి నీళ్ళ ఉంది టీ అమితాబ్ సిద్ధిగోడు ఏంట్రా షాప్ కి ఎంతసేపు ఉన్నాడు వాడి మధ్య ఒక అమ్మాయితో లవ్లో పడ్డా నిజమా అమ్మాయి పేరు పద్దు ఆ అమ్మాయి అంటే వీడికి చాలా ముద్దు కానీ ఆ అమ్మాయికి వీడి వద్దు సారీ సార్ మా అమ్మ పిచ్చిది ఏమనుకోకండి ఇక్కడ పెట్టే అమ్మా రామ్మా నేను కొనుపెడతానుగా సిద్ధిగారి దగ్గరికి వెళ్ళారండి సరే పద పదండి పదండి

నీ దేవన తప్పుందా నీ దేవన తప్పుందా హలో అడిదేం తప్పు లేదు తప్పు నాది ఏం చేస్తాం అదేరా తప్పు అయితే ఏంది ఆ చేతిలో చేపలు ఒంట్లో సొంపులు అబ్బిపోయింది రమ్మా వైజాగ్ నుండి మా బాబు అనుకుంటా అస్సలు చెప్పు ఓకే హలో హలో మా మా ఇంటి చూసి రేయ్ హనుమంతుడి దగ్గర నీ కుప్పి గంతులొద్దు నేను నీ బాబునే రా నాన్న నువ్వా ఏంటి ముందు అర్జెంట్ గా వైజాగ్ తగలడు నీ కాలేజీ లో సీటు దొరికింది నా గురించి అంతా చెప్పావా నీ గురించి చెబితే బుద్ధున్నాడు ఎవడైనా సీట్ ఇస్తాడు నన్ను చీ అంటారు నవ్వాపి ముందు బయలుదేరు ఏంటి నవ్వుతుంటావా రాను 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 వంకర కోతలు వద్దు వెంటనే బయలుదేరా వస్తాలే ఎప్పుడో కనపడకుండా పోయిన సుభాష్ చంద్రబోస్ తిరిగి వచ్చినట్టు ఏమిటి ఆ గావకాక నిజంగా నా కొడుకు సుభాష్ చంద్రబోస్ అంతటి వాడు అవుతాడండి అవుతాడే అవుతాడు ఊళ్ళో వాళ్ళంతా కూడా అదే అనుకుంటున్నారు పండిత పుత్ర పరమ సొంతకు ఫీల్ కాదురా నిన్ను కన్నందుకు అవుతున్నా హలో నువ్వు కాదు అందే మా అమ్మ ఈ వేధ తెలివితేటలకి తక్కువ లేదు ఏ కాలేజీలో లో నెల రోజుల్లోపు సస్పెండ్ కావడం మళ్లీ కాలేజీలో సీటు దొరికే లోపు హైదరాబాద్ వెళ్లి ఫ్రెండ్స్ తో జాలీగా తిరిగి రావడం రే దరిద్రుడా ఇప్పటికి ఇరవై కాలేజీలు మారావురా ఇప్పుడు నువ్వు జారబోయేది ఆఖరి కాలేజీ ఇక ఈ వైజాగ్ లో వేరే కాలేజీలేవురాబాద్ ఇంకొక మాట మాట్లాడేవంటే కాళ్ళు రేయ్ ఇరవై సంవత్సరాలుగా ఈ కాలేజీలో పాఠాలు చెప్పుకుని గుట్టుగా బతుకుతున్నా నా కొడుకు అని చెప్పావో చంపేస్తా సేమ్ ఫీలింగ్ నువ్వు కూడా నా బాబు ఎక్కడ చెప్పుకోకు ఇంత మాస్ గారికి ఇంత క్లాస్ ఫాదర్ ఏంటంటే ఫీల్ అవుతారు నిజంగా నువ్వు మాస్ గడ్డి వేరా అంతా నీ చలవే అంతా మన బ్యాచ్ ఆ చూపేటి దీనికి దగ్గర సంబంధం ఉందా నేను ఇంకా లోపలికి అడిగే పెట్టలేదు ఆ ఎంట్రీ ఇచ్చావు స్ట్రైక్ మొదలైంది ఇక లోపల అడుగు పెడితే ఏమవుతుందో ఏ ఉంది నీ ఉద్యోగం ఊడిపోద్ది సరే సరే ఇక్కడే తగలడు నేను సంతకం పెట్టి వస్తా మా బాబు గారి కాలేజ్ ఎలా ఉందో చూసొస్తే పోలే అబ్బో బాబాయ్ అమ్మాయిలందరూ వెళ్ళిపోతున్నారు బాబాయ్ మనం కూడా ఏదైనా మంచి మార్నింగ్ షోకి వెళ్దాం బాబాయ్ షో కోసం థియేటర్ వరకు ఎంతరా ఆ షో ఇక్కడ అరేంజ్ చేస్తా పోలే ఫ్యాషన్ షోనా కాదురా యాక్షన్ షో హలో హీరో నిందేడమ్మా ఏంటి బాసు ఏంటి కొత్త చాలా కొత్త ఆహా ఏ వచ్చినా నీకు అన్నీ వచ్చినా తింటం తిరగడం పడుకోవడం సినిమాలు చూడడం ఆహ్ చిన్న చిన్న ఫైట్ వచ్చాన ఓ రియల్లీ హే గాయ్స్ మన ఈ కొత్త కాలేజ్ హ్యాండ్స్ మన కాలేజ్ బాక్సింగ్ జాబ్ తో బాక్సింగ్ చేస్తాడంట కమా గైస్ చెరే వా కమా కవా న నన్న ఈ ఫైట్ లైన్ ఎందుకన్న మా నాన్నకి తెలిస్తే కోపడతాడు బ్రదర్ కబుటే తప్పదో పదా ఎర్రప్యాంట్ కుర్రాడు ఉండాలి ఎట్ వెళ్ళాడు ఇంకెక్కడ సార్ అయిపోయినట్టే ఈ కాలేజ్ బాక్సింగ్ ఛాంపియన్ తో బాక్సింగ్ చేయడానికి వెళ్ళాడు ఏంటి అయిపోయేది బొంత అడిగి చదువు అయితే రాలేదు గానీ బాక్సింగ్ లో స్టేట్ చాంపియన్